నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇంకా ఈరోజు వీడియో వచ్చి సమాజంలో మనకున్న విలువను, బాధ్యతలు అన్నీ మనము గుర్తించుకోవాలంటే మన జీవితంలో జరగబోయేవి, జరిగేవి ఘటనలను ఉద్దేశించి మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అవి మనకు ఇష్టమైన వారితో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, అలాంటివి అనుభూతులు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా మా వయసు వారు అయితే ఇంకా ఆ మెమరీస్ అనేది చాలా, మెమరీస్ అంటే మెమ మెమరీ వేసుకోవాల్సిందే. అంటే అలా గుర్తుకొస్తుంటాయి. మనము ఎంత అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ స్నేహంతో, ఏ బంధుత్వంతో మనము ఫ్రీగా ఉన్నాము, మూవ్ అవుతూ ఉన్నాము, అలాంటి బంధాలు, బంధుత్వాలు ఎలా రిలేషన్స్ కట్ అవుతున్నాయి, కలుస్తున్నాయి అనే అనేది మనము ప్రతిసారి మనం ప్రతి దాంట్లో గమనిస్తూనే ఉంటాము. మన విలువలను జాగ్రత్తగా గమనించుకొని ముందుకు వెళ్ళినప్పుడే మనకు విలువ ఉంటుంది, గౌరవము దక్కుతుంది. అలాంటివి మనం ఒక్కసారి ఏదో ఒక కారణంగా ఆ విలువలను పోగొట్టుకున్నప్పుడు మళ్ళీ ఆ విలువ మనకు దక్కాలంటే మళ్ళీ జన్మ ఎత్తాల్సిందే. కాకపోతే మళ్ళీ అటువంటి మర్యాద, అస్వ అటువంటి రెస్పెక్టు, అటువంటి పెద్దరికము మనకి ఎప్పటికీ రాదు. ఒక్కసారి దొంగ అన్నప్పుడు జీవితాంతం అది వర్తిస్తుంది అనుకుంటాను. క్షమాపణ చెప్పుకోవడము, మాఫీ చేయకో చేసుకోవడము ఇవన్నీ ఒక భాగమే. కానీ మనస్పర్ధలు వచ్చినవి అన్నప్పుడు తప్పనిసరిగా మనము మళ్ళీ జీవితంలోనే మళ్ళీ మళ్ళీ మంచి పేరు సంపాదించుకోవాలి. కానీ ఇక నుంచి నేను మారుతాను, నేను చేస్తాను, నేను క్రమశిక్షణగా ఉంటాను. అది భార్యతో కావచ్చు, భర్తతో కావచ్చు, ఇంకా మన కుటుంబ సభ్యులతో కూడా కావచ్చు. ఇలాంటివి కొన్ని కొన్ని మానసికంగా కానీ, కొన్ని మనోవేదనగా కానీ జరిగినప్పుడు మనము ఇలాంటి మన చిన్నప్పటి గుర్తులు, మన స్నేహితులు, మన బంధుత్వాలు ఇవన్నీ మనకు అప్పుడప్పుడు గుర్తుకు రావాలి, తెచ్చుకోవాలి కూడా. మన పెద్దవారు లేనిది మనం లేమండి. కాబట్టి మన పెద్దవారిని ఉన్నా లేకున్నా గౌరవించినప్పుడే వాళ్ళ మనసులు, మనస్తత్వాలు మన దగ్గర ఉన్నాయని మనం ఇంకా వారిని స్మరిస్తున్నాము అనేది వాళ్ళకు తెలుస్తుంది. కాబట్టి మన మన పిల్లలు ఎలా ఉన్నారు, మన పిల్లలు మనశ్శాంతిగా ఉన్నారా, మనోవేదనతో ఉన్నారా అనేది వాళ్ళు గమనిస్తూనే ఉంటారు ఏ లోకంలో ఉన్నా కూడా. ఇవన్నీ గమనించడం వల్ల పెద్దవారు ఆత్మ ఘోషిస్తుంటుంది. ఎందుకంటే తమ పిల్లలు ఏదో రకంగా చితికిపోయి చింతాలోకంలో ఉన్నప్పుడు పెద్దవారి మనసు అనేది మహా క్షోభిస్తుంది. అలాంటివి జరగకుండానే చూసుకోవాలి. కానీ జరిగిన తర్వాత మన వంతు భాగంగా మనం ఏం చేయ చేయలేమండి. కాపో కాకపోతే మన నిర్ణయం ప్రకారము, మన ఆలోచన ప్రకారము మన ఇంటిలో సమస్యలు కానీ బయట సమస్యలు కానీ ఏదో ఒక మనసు, మంచి మనసుతో తీర్చుకోవాలి. అది తాత్కాలికమే కానీ పర్మనెంట్ కాదు. మన మనసు ఒక్కసారి చెదిరిపోయిందంటే జీవితాంతము అది మనోవేదనగానే నిలిచిపోతుంది. ఒక వేదనతో, ఒక బాధతో మాట్లాడినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనలతో వాళ్ళ వాళ్ళ బాధలను వివరించుకుంటూ ఉంటుంటే బాగా బాధ అనిపిస్తుంటుంది. ఈ కాలంలోనండి, ఒక కాలంలో చెప్తున్నాను, ఒక కాలంలో పెద్దవారు ఎంత ముసలివారైనా కూడా భార్యాభర్తలు అనేది కలిసి ఉండేవాళ్ళు. వాళ్ళు ఎన్నో గొడవలు, ఎన్నో సమస్యలు ఎన్నో ఎదుర్కోవచ్చు, ఎదుర్కొని ఉంటారు కూడా. ఎదుర్కొని జీవితాలు ఉండవండి. ఉన్నప్పుడు, ఎదుర్కొన్నప్పుడు భార్యాభర్తలు అప్పుడు కాలంలో ముసలివారు కాళ్ళు చేతులు లేకున్నా, కళ్ళు లేకున్నా, కాళ్ళు లేకున్నా ఒకరికొకరు తోడు నీడగా ఉండేవారు. ఇప్పుడు ఏ సమాజము ఎలా ఉంది అంటే చిన్న వయసులోనే విడాకులు తీసుకోవడము, చిన్న వయసులోనే మనస్పర్ధలు రావడము, ఏదో చిన్న గొడవకు కూడా కోర్టు ఏం సమాధానం చెప్తుందండి? మీకు నచ్చకపోతే విడిపోమ్మంటది.
మీరు కలిసి ఉంటాము అంటే కౌన్సిలింగ్ ఇస్తుంది, ఇంతే కదా. ఇంకా వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు చెప్పండి. ఇంకా నాకు భర్త దగ్గర నుంచి విడాకులు తీసుకున్న అప్పుడు పిల్లలు ఉండి భర్త దగ్గర నుంచి భరణం కావాలన్నప్పుడు కోర్టు ఏం చెప్తుంది? ఆడ మనిషి కాబట్టి పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు తల్లి దగ్గరనే పెరగాలి కాబట్టి భరణ రూపంగా ఆ పిల్లల పోషణకు కావచ్చు, తను తను వయసులో ఉంటే ఏమి పని చేసుకొని స్థితిలో ఉంటే తనకు పోషణ కోసము అలాంటి టైంలో అక్కడ కోర్టులో విచారణలో జడ్జి తరపున వాదనలు వినిపించిన తర్వాత తల్లి పిల్లలకు ఆ భర్త విడాకులు తీసుకుంటే తల్లి పిల్లలకు పోషణ గురించి, ఒక వాళ్ళ ఖర్చుల గురించి, వాళ్ళ జీవిత గురించి, జీవితం గురించి ఆ తల్లి మళ్ళీ పెళ్ళి చేసుకోకుండా ఉంటే పిల్లల పోషణ మాత్రం తండ్రి చూసుకోవాలి. తర్వాత ఖర్చులకు అన్నిటికీ అక్కడి నుంచి తండ్రి నుంచే రావాలి, డబ్బు రూపకంగా కానీ సహాయ రూపకంగా కానీ అని కోర్టు తీర్పిస్తుంది. ఇంకా తర్వాత సంగతి, ఇంకా పిల్లల్ని ఎలా పోషించుకుంటుందో ఆ తల్లి, ఎలా గట్టుకెక్కుతుందో. ఈ కాలంలో అంత భద్రంగా పిల్లల్ని పెంచే పరిస్థితులు అయితే లేవండి. ఏ హాస్టల్లోనే పడే పడేస్తున్నారు. ఇలా విడాకులు తీసుకున్న తర్వాత కూడా పిల్లల్ని ఏ హాస్టల్లోనో పడేసి వాళ్ళు ఇంకొకరు ఇంకొకరితో ప్రేమలో పడి పెళ్ళి చేసుకొని ఆ పిల్లల్ని అనాథాలను చేస్తున్నారు. అలా చేసినప్పుడు భర్త నుంచి భరణం అనేది ఎలా వస్తుందో మీరు ఒక కామెంట్లో తెలపండి. ఎంత ఆస్తి ఉన్నా ఎంత సంపాదన ఉన్నా కలిసి ఉన్నప్పుడే ఆ పిల్లల పోషణ కానీ తల్లి ఆదరణ కానీ ఒక కుటుంబంగా ఆ జీవితము అలా అలా సాగిపోతేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. పిల్లల భవిష్యత్తును చూసుకొని తల్లిదండ్రులు ఉండటం లేదండి ఇప్పుడు. ఒక మాదిరిగా చూస్తే పిల్లల భవిష్యత్తు పుట్టి పెరిగి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు, భార్యాభర్తలు తల్లిదండ్రుల సమస్యలు వచ్చినప్పుడు ఆ పిల్లలు హాస్టల్లో వదిలేసి ఆ పిల్లల బ్రతుకు ఆ పిల్లలే చూసుకుంటున్నారండి.
అనాథాశ్రమంలో, అనాథ హాస్టల్లో వేస్తే గవర్నమెంటు సహాయంతో గవర్నమెంట్ స్కూళ్ళల్లో హాస్టల్లో ఉండి వాళ్ళ జీవితం వాళ్ళ జీవిత పోరాటం గడుపుకుంటున్నారు. ఇలాగే ఒక స్కూల్లోనండి ఇరవై సంవత్సరాల అమ్మాయి డిగ్రీ చదువుతుంది. ఆ అమ్మాయి డిగ్రీ కాలేజీలో రోజు కాలేజీకి వస్తూ ఉంది, పోతూ ఉంది, హాస్టల్లో ఉంది అనమాట. అయితే ఒకరోజు బాత్రూమ్కి వెళ్ళి అక్కడే డెలివరీ అయిందండి. బాత్రూంలో డెలివరీ అయింది. మళ్ళీ ఆ టీచర్లు ఎలా ఉన్నారో, ఆ స్కూల్ యాజమాన్యం ఎలా ఉందో, ఆ అమ్మాయి అంత తొమ్మిది నెలలు కడుపుతో ఉన్నా కూడా గమనించలేదంటే ఆ ఆ కాలేజీ వ్యవస్థ ఎలా ఉందో. ఆ అమ్మాయి తెలియకుండా, ఎవరికి తెలియ తెలియదేమో తెలియనట్టుగానే ఆ స్కూలు క్లాస్ రూమ్ నుంచి బాత్రూమ్కి వెళ్ళి ఇబ్బందిగా ఉన్నప్పుడు బాత్రూంలోకి వెళ్ళి అక్కడ డెలివరీ అయిపోయిందండి. డెలివరీ అయిపోయి అక్కడే యూట్యూబ్లో ఆ బేబీ పుట్టిన బేబీ బొడ్డు ఎలా కట్ చేయాలనో యూట్యూబ్లో చూసుకొని ఆ బొడ్డు కట్ చేసి ఆ పసికందున బాత్రూంలో పడేసి మళ్ళీ మామూలుగా వచ్చి క్లాస్ రూమ్లో కూర్చుంది. ఆ క్లాస్ రూమ్లో కూర్చున్న తర్వాత పక్క స్టూడెంట్స్ ఉంటారు కదా, పక్కన కూర్చున్న వాళ్ళు, ఆ బ్లీడింగ్ అవుతూ ఉంటే భయపడి ఆ ప్రిన్సిపాల్స్ చెప్పగా ఆ అమ్మాయిని వెంటనే ఆ ప్రిన్సిపాల్ అంబులెన్స్కు కాల్ చేసి అంబులెన్స్ రప్పించి ఆ అమ్మాయిని తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ పసికందు కూడా ఊపిరి కొని కొన ఊపిరితో ఉంది బాత్రూంలో. ఆ ఆ పసికందును కూడా తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ పసికందు పరిస్థితి ఎలా ఉందో కానీ ఈ అమ్మాయి పరిస్థితి కాస్తంత మెరుగ్గా ఉంది అని చెప్తున్నారు. ఇంతవరకు తెచ్చుకుంటున్నారంటే ఇంటి దగ్గర తల్లిదండ్రులను మోసం చేసి న్యాయంగా అన్యాయంగా డబ్బును వాళ్ళ దగ్గర నుంచి లాగుంచుకొని అమ్మాయిలు ఇలాంటి దుర్బుద్ధికి పాల్పడుతున్నారు. అలాంటప్పుడు ఈ సమాజము చూస్తూ ఉంటే ఒక రకంగా పెళ్ళిళ్ళు పేరెంటాలు లేకుండా ఇలాగే జీవితాల్ని గడిపేస్తే హాయిగా ఉండు ఉండునుగాక, పెళ్ళెందుకు, సంసారం ఎందుకు, బంధువులు ఎందుకు, కుటుంబం ఎందుకు అనే వ్యవస్థలో ఉన్నారండి ఇప్పుడు యువత. ఇలాంటి దుర్ఘటనలు ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి. మళ్ళీ అది సెటిల్ కాక వెళ్ళిపోయి సెటిల్ కాక నానా ఇబ్బందులు పడి కోర్టులు, పోలీస్ స్టేషన్లకు పరుగులు తీసి అక్కడ వాళ్ళు ఎన్నో కేసులు ఎన్నో కేసులు ఇవన్నీ జీవితం ఎలా ముందుకు వెళ్తుందో, ఈ ఈ మనుషులు ఎలా మారుతారో అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటి ప్రపంచం మాత్రం, ఇప్పుడు ఉన్న యువత మాత్రం చాలా అంటే ఆటోమేటిక్ ఆటోమేటిక్గా తర్వాత ఇంకా ఏమో అంటారు చూడండి, అలా అయిపోతున్నది. ఈ ప్రపంచం ఎటు పోతుందో తెలియట్లేదు. పక్క దేశాలు, వేరే దేశాలన్నా మంచి బాగున్నారేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే వాళ్ళ కల్చర్ అక్కడ ఆ రకంగానే ఉంటుంది కాబట్టి వాళ్ళకి చెల్లుబాటు అవుతుంది. కానీ మన హిందూ ధర్మ ప్రకారము మన కల్చర్ ఇది కాబట్టి ఒక ఇల్లు, ఫ్యామిలీ, బంధువులు ఇవే కాబట్టి మనం మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం ఉంటున్నాము. ఇలా ఎంతవరకు సహ సమంజసమో మీరు ఒక కామెంట్ చేయండి. ఇదేనండి ఈనాటి వీడియో. నమస్తే అండి. మరిన్ని మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నేను చేసిన మంచి మాటలు, మంచి వీడియో ఇంకొకరికి వెళ్తుంది. కాబట్టి మీరు లైక్ ఇస్తేనే నా మాటలకు, నేను తీసే వీడియోలకు విలువ ఉంటుందండి. నమస్తే అండి.